Nellore నగరంలోని స్థానిక ఉమ్మారెడ్డి గుంట నందు ఏపీ ఎరుకల సేవా సమితి జిల్లా అధ్యక్షుడు నల్లగొండ్ల శివ మాట్లాడుతూ కొంతమంది వ్యక్తులు ఎరుక అనే పదాన్ని కించపరుస్తూ మాట్లాడుతున్నారని వాస్తవాలు తెలుసుకోవాలని, ఈ మానవ జాతి పుట్టుక నుండి యుగ యుగాలుగా ఎరుకల జాతి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎరుకల రాజు ఏకలవ్యుడు చరిత్ర భారతావని మొత్తం తెలుసని, పూర్వకాలంలో వైద్యులు లేరని, మంత్రసానులుగా ఎరుకల వారే ఉండేవారని, అటువంటి చరిత్ర ఉన్న మా కులంపై అబండాలు వేయడం తగదని అన్నారు. ఈ కార్యక్రమంలో రమణయ్య, వెంకటేశ్వర్లు, మల్లికార్జున, ధనుంజయ, హరీష్, పెంచలయ్య, వినయ్, సాయి, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
జై మూల నివాసి, జై కుర్రు, జై కుర్రు,
జై జై మూల నివాసి, జై జై కుర్రు, జై జై కుర్రు.
సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాల్ని, సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాల్ని,
సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాల్ని, సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాల్ని. జై జై గిరిజన, జై జై ఆదివాసి, జై జై.
జై ఆదివాసి, జై ఆదివాసి. అందరికీ నమస్కారం. నా పేరు నల్లగొండల శివ, ఏపీ ఎరుకల సేవా సంఘం nellore జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మా ఏపీ వైఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ పాలపర్తి శ్రీనివాస చక్రవర్తి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం జరుగుతుంది. ఎరుకల కులస్తుల చరిత్ర తెలవని కొంతమంది దద్దములు, మూర్ఖులు ఎరుక అనే పదాన్ని తక్కువ చేసి నీచంగా మాట్లాడటం జరుగుతుంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సతీమణి పద్మావతి అమ్మగారికి వివాహం జరుగుతుందని ఒక ఆకాశ దేవి ఎరుకల సాని రూపంలో వచ్చి పద్మావతి అమ్మగారికి తెలియజేశారు. పూర్వకాలంలో వైద్యులు ఉండేవాళ్ళు కారు. మా ఎరుకుల సాని వల్లే ప్రకృతి వైద్యపరకంగా చేసి చాలామంది మనుషులను బ్రతికించారు. అప్పట్లో పురుడు కూడా పూసేవా పోసేవాళ్ళు. అదేవిధంగా పూర్వీకులు అప్పట్లో ఒక రాజ్యం నుంచి ఇంకొక రాజ్యానికి సమాచారం ఇవ్వాలంటే ఒక యోగుల ద్వారా ఎలా ఇవ్వ ఇవ్వాలి. ఆ యోగుల్లో కూడా ఎక్కువగా ఎరుకల వాళ్ళే ధైర్యం చేసి సమాచారాన్ని ఒక రాజ్యం నుంచి ఇంకొక రాజ్యానికి ఇచ్చేవాళ్ళు. మహాభారతంలోనే ఏకలవ్య ఎరుకల చక్రవర్తికి అరుదైన గౌరవం దొరికింది. ఒక భాగం కూడా మహాభారతంలో ఏకలవ్యునికి ఉంది. తన విద్యనే గురువుకి, తన విలువిద్యనే తన గురువుకి దాన ధర్మం చేసి చరిత్రకారుడు, మహానుభావుడు అయ్యాడు మా ఏకలవ్య ఎరుకల చక్రవర్తి గారు.
అదేవిధంగా ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ గారు ఒక భారీ సభలో భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నది ఒక గిరిజన బిడ్డలు ఇరుకుల వాళ్ళనే గర్వంగా చెప్ప చెప్పిన వ్యక్తి అతనికి వాళ్ళ నానమ్మ శ్రీమతి ఇందిరాగాంధీ చెప్పారంట. అప్పుడు అందరూ తెలుసుకోవాలి, గిరిజన అనేది ఒక ఇరుకుల అనేది ఎప్పటి నుంచో ఉన్న కా ఉన్న ఉన్న వాళ్ళు అని. అదేవిధంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల బ్రహ్మోత్సవాల్లో కూడా మా ఇరుకుల కులస్తులు ప్రసాద అన్నదానాలు కావచ్చు, భోజనశాలల్లో కావచ్చు, లేకపోతే భజన శాలలో కావచ్చు, పూల పలహారంలో కావచ్చు, అన్నిట్లో పాలు పంచుకునే వాళ్ళు. అదేవిధంగా మాకు గోత్రాలు కూడా ఏర్పడ్డాయి. సాత్పాడి, కావాడి, మేండ్రగుత్తి, మానుపాటి గోత్రాలు కూడా వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవంలో ఆధారంగా మాకు ఏర్పడ్డాయి. అలాంటి గొప్ప చరిత్ర ఉన్న ఇరుకుల కులస్తుల్ని కొంతమంది దుర్మార్గులు తక్కువ చేసి మీరు ఇరుకుల వల్ల అని హేళన చేస్తూ ఉన్నారు. వాళ్ళకి నా సమాధానం ఒకటే, ఎవరైనా కానీ ఇరుకుల కులస్తులకి నా విజ్ఞప్తి, ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడిన ఇరుకుల అని పదానికి అర్థం ఇవ్వకపోయినా, తెలియకపోయినా, హీనంగా మాట్లాడిన వాళ్ళపై ఎస్సీ ఎస్టీ కేసులని నమోదు చేయాలని ఈ ఈ సందర్భంగా మా ఇరుకుల కులస్తులకు ఆదేశాలు జారీ చేస్తున్నాను. ఒక ఇరుక అంటే భావితరాల భవిష్యత్తు జ్ఞాని అని అర్థం. సోది అని చెప్పేవాళ్ళు ఏ కులంలో కూడా లేదు, ఒక ఇరుకుల కులంలోనే ఉంది. అంటే రేపు జరిగిపోయేది ఈ రోజే మా ఇరుకుల సాని మేము సోది సోది తరంలో సోది భావి తరంలో మేము చెప్తా ఉంటాము. అందువల్ల ఈ సందర్భంగా ఇంకొకసారి మనవి చేస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో ఇరుక అనే పదానికి గౌరవం ఇచ్చి పూర్తిగా సమాచారం తెలుసుకొని పలకాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.